అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ఇరవై రెండవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. తన గుండె మీద బరువు తగ్గటంతో ఆకాష్కి మెలకువ వచ్చి ఫోన్ సౌండ్ వినిపించడంతో పడుకుని ఎవరు స్రవంతి అని అంటాడు. స్రవంతి కిరణ్ ఫోన్ చేస్తుంది ఆకాష్ అని చెప్పటంతో వెంటనే లేచి కూర్చొని ఇప్పుడు ఎందుకు చేస్తుంది, ఏమై ఉంటుంది అని అంటూ కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కిరణ్ భయంతో వణికిపోతూ అన్నయ్య అన్నయ్య అని అంటుంది. ఆకాష్, కిరణ్ ఏమైంది, ఎందుకంత భయపడుతున్నావు? కిరణ్, అన్నయ్య ఎవరో వచ్చి నాన్నని గన్పెట్టి అమ్మని బెదిరిస్తున్నారు, నువ్వు త్వరగా రా అన్నయ్య, నాకు భయంగా ఉంది అని ఏడుస్తూ చెప్తుంది చిన్నగా. ఆకాష్, కిరణ్ కిరణ్ నువ్వు భయపడకు, ఏం జరిగినా సరే నువ్వు గదిలో నుండి బయటకు రాకు, లాక్ చేసుకో, నేను ఇప్పుడే బయలుదేరుతున్నా అని అంటూనే కార్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు. అతని వెనకే స్రవంతి కూడా వస్తుంది. ఆకాష్, స్రవంతి నువ్వు ఇక్కడే ఉండు, ఇంట్లో వాళ్ళు లేచి అడిగితే నేను బయటికి వెళ్ళాను అని చెప్పు, నేను ఇంటికి వెళ్తున్నా, మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు. స్రవంతి కారులో కూర్చొని నేను కూడా వస్తాను ఆకాష్, ఇక్కడే ఉంటే కంగారుగా ఉంటుంది నీ గురించి. ఆకాష్, కానీ నువ్వు అక్కడికి వస్తే నీ గురించి నాకు టెన్షన్గా ఉంటుంది, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఏమో, ఇద్దరం లేకపోతే ఇంట్లో కంగారు పడతారు అని నచ్చ చెప్పబోతాడు. స్రవంతి, అక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నా సరే నేను నీతోనే వస్తాను, జీవితంలో ప్రతి కష్టం సుఖంలోనూ నీతోనే ఉంటానని నిన్ను ప్రేమించిన రోజు నీకు చెప్పాను, నేను కూడా నీతోనే వస్తాను. ఆకాష్ వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళకి నేను సర్ది చెప్తానులే. ఆకాశ స్రవంతి చూపించే ప్రేమకి తానే నుదుటి మీద ముద్దు పెట్టుకొని కార్ స్టార్ట్ చేస్తాడు. భాష తెలియకపోతే ఇప్పుడే నేను అంటే తెలిసేలా చేయండి అని కళ్ళతో సైగ చేయటంతో భాష వెంట ఉండే రౌడీలు రాఘవరావు గారిని కొడతారు. సీతమ్మ గారు భర్త బాధ చూసి ఏడుస్తూ ఆయనను ఏమీ చేయకండి ఆకాష్ వాళ్ళు రాఘవరావు గారు వా సీత చెప్పావంటే నా మీద ఒట్టు, వీళ్ళు ఎంత దుర్మార్గులు నీకు తెలీదు, ఆకాష్ ప్రాణాలు తీయటానికి కూడా వీళ్ళు క్షణం కూడా ఆలోచించరు, ప్రాణాలతో వ్యాపారం చేసే దుర్మార్గులు అని అంటాడు ఆవేశంగా. భాష, అచ్చా అయితే నీకు అంతా తెలుసునన్నమాట, మరెందుకు ఈ దాపరికాలు, నా గురించి అంతా తెలిసి కూడా నువ్వు ఏమీ చెప్పట్లేదు అంటే సీతమ్మ గారి దగ్గరికి వెళ్ళి నా గురించి తెలిసి కూడా ఈ భూమి మీద ఉన్నారంటే మీ అంతటి అదృష్టవంతులు ఎవరూ ఉండరు ఈ క్షణం వరకు, కానీ ఇప్పుడు మీ అంత దురదృష్టవంతులు కూడా ఎవరూ ఉండరు అని అంటూ రాఘవరావు గారిని షూట్ చేస్తాడు. బుల్లెట్ నేరుగా ఆయన ఛాతిలో దిగుతుంది. రాఘవరావు గారు బాధతో విలవిలలాడుతూ కుప్పగూలిపోతే సీతమ్మ గారు కూడా నుంచున్న వాళ్ళ నుంచున్నట్లే ప్రాణం విడదీస్తూ కింద పడిపోతారు. అప్పుడే ఆకాష్ ఇంట్లోకి అడుగు పెడతాడు. తల్లిదండ్రి పోవటం చూసిన కిరణ్ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆకాష్ రావటం చూసిన భాష, అరే హీరో వచ్చాడ్రా అని నవ్వుతూ, ఏంట్రా మీ కుటుంబంలో అందరూ నీలాగేనా, నీ గురించే అడిగితే ప్రాణం పోయినా చెప్పను అన్నాడు మీ నాన్న, అందుకే నాకు అవసరం లేనప్పుడు దాన్ని నాశనం చేయటమే నాకు తెలుసు. పాపం మీ అమ్మకి మీ నాన్నంటే ఎంత ప్రేమ అంటే ఆయన బాధ చూసే చనిపోయింది, నిజంగా నేనేమి చేయలేదు మీ అమ్మ మీద ఒట్టు అని క్రూరంగా నవ్వుతూ అంటాడు.
స్రవంతి అత్తగారు మామగారు దగ్గర కూర్చొని లేపటానికి ప్రయత్నిస్తూ ఏడుస్తూ ఉంటుంది. తనను ప్రాణంగా ప్రేమించే తల్లి, తనకు ప్రతి విషయంలో తోడుగా ఉండే తండ్రిని ఆ పరిస్థితుల్లో చూసి ఆకాష్ ప్రాణం మౌనంగా విలపిస్తూ ఉంటుంది. భాష, చూడు నిన్ను బ్రతిమలాడే టైము ఓపిక నాకు అస్సలు లేవు. మీరు దొంగతనంగా రికార్డ్ చేసిందంతా ఎక్కడ ఉందో చెప్పు, లేదంటే నీ ప్రాణాలు కూడా గాలిలో కలుస్తాయి. అన్నట్లు ఒక విషయం, నీతో చేతులు కలిపిన ఆ కుమార్ గాడు కూడా చచ్చాడు. ఆకాష్, ఎందుకు ఇంతమంది ప్రాణాలు తీస్తున్నారు? కుమార్ గారు కేవలం నేను చెప్పానని మాత్రమే ఈ పని చేయటానికి ఒప్పుకున్నారు. పాపం ఆయనను కూడా చంపేశారు అని అంటాడు బాధగా. కుమార్ గారి భయం ఆయన కుటుంబం దగ్గరకు వచ్చి భాష వచ్చి ఆకాష్ పొట్టలో గుద్ది, నా కంపెనీలో వర్క్ చేస్తూ నన్నే మోసం చేయాలని చూస్తావా? నిన్నేం చేస్తానో చూడు కొత్త పెళ్లి కొడుకా అని వెనక్కి తిరగగానే ఆకాష్ పైన సూర్లో ఉన్న కొడవలి తీసి భాష మెడకి పెట్టి, ఇప్పుడు చూడు నేను నిన్నేం చేస్తాను అని అంటాడు. భాష రౌడీ స్రవంతి తలకు గన్ పెట్టి వదులు, లేదా నీ ముద్దుల పెళ్ళాన్ని కూడా చంపేస్తాను అని అనటంతో ఆకాష్ భాషని వదిలేస్తాడు. భాష నవ్వుతూ వచ్చి స్రవంతిని కొట్టగానే తన కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆకాష్ కోపంగా రేయ్ నిన్ను వదలను అని అంటూ మీదికి రాబోతూ ఉంటే రౌడీలు ఆకాష్ని పట్టుకుంటారు. ఆకాష్ మాటలు కిరణ్ అప్పుడే విని బయటకు వస్తుంది. కిరణ్ని చూడగానే భాష, ఓ ఇది నీ చెల్లి కదా, ఏముందిరా దీన్ని సార్కి చూపిస్తే దుబాయ్కి కూడా పంపించకుండా ఆయనే అని అంటూ కిరణ్ని కింద నుండి పై వరకు చూస్తూ ఆకాష్ తనని పట్టుకున్న రౌడీలను ముఖం మీద మెడ మీద పంచ్ ఇచ్చి భాష దగ్గరకు వచ్చి అతన్ని గుద్ది పక్కకు నెట్టి కిరణ్ని తీసుకొని పెరటి వైపు పరిగెత్తి తలుపులు మూసేస్తాడు. కిరణ్, అన్నయ్య ఎవరు వీళ్ళంతా, ఎందుకు అమ్మా నాన్నని చంపేశారు అనే ఆకాష్ గుండె మీద వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఆకాష్, కిరణ్ బాధపడకురా, నేను ఎలాగైనా స్రవంతిని తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, హైదరాబాద్లో నా ఫ్రెండ్కి చెప్పాను, ఇది అతని అడ్రస్ అని చెప్పి తన మెడలో ఉన్న చైన్ తీసి కిరణ్ మెడలో వేసి కొంత డబ్బు చేతికిచ్చి వెనకదారి నుండి పంపిస్తాడు. రౌడీలు పెరటి తలుపులు బద్దలు కొట్టి పాతకాలపు తలుపులు అవడంతో వెంటనే తెరుచుకుంటాయి. ఇద్దరు వచ్చి ఆకాష్ని పట్టుకుంటే మరో రౌడీ కిరణ్ కోసం పరిగెడతాడు. భాష వచ్చి ఆకాష్ తల మీద పొయ్యి దగ్గర ఉన్న కట్టె తీసుకొని కొట్టడంతో కింద పడిపోతాడు. మళ్ళీ లెగోడు. రౌడీ పరిగెడుతున్న కిరణ్ని పట్టుకొని కొట్టడంతో కిరణ్ గోడకు గుద్దుకొని కింద పడుతుంది. తల నుండి రక్తం కారుతూ ఉంటే బాధతో ఏడుస్తూ ప్లీజ్ నన్ను వదిలే అని వేడుకుంటుంది. ఆ రౌడీ కిరణ్ను అంతలా వేడుకుంటుంటే బాధగా అనిపించిన భాష గుర్తుకు వచ్చి కిరణ్ చేయి పట్టుకొని లాక్కొని వెళ్తుంటాడు.
కిరణ్ అన్నా అన్నా వదిలేయ్ అన్నా ప్లీజ్, నీ చెల్లెల్లాంటి దాన్నన్నా ప్లీజ్ అన్నా అని కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటే రౌడీకి తన చెల్లి గుర్తుకు వచ్చి బాధగా నేను వదిలేస్తే వాడు నా ప్రాణాలు తీస్తాడమ్మా అని అంటాడు. కిరణ్ అన్నా నేను దొరికినా కూడా నీ పేరు ఎవరికి చెప్పనన్నా ప్లీజ్ అన్నా అని బ్రతిమలాడుతూ ఉంది. రౌడీకి కిరణ్ని చూస్తే బాధగా అనిపించటంతో చుట్టుపక్కల చూసి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్న ఒక లారీలో ఎక్కించి నా పేరు ఎక్కడా చెప్పకు తల్లి, జాగ్రత్త, వాడు అసలే నీచుడు, ఈసారి వాడి కంట పడితే నేను కూడా ఏమీ చేయలేను, ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపో, మళ్ళీ ఎప్పుడు వీడికి కనిపించకు తల్లి అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చి బాషాతో అన్న అది తప్పించుకుంది, అంతా వెతికాను ఎక్కడా కనపడలేదు అని చెప్తాడు. గౌతమ్ ఓ గాడ్, ఎంత అన్యాయంరా ఇది, పైకి సంఘసేవ పేరుతో ఇలాంటి ఆశ్రమాలు పెట్టడం, లోపల వాళ్ళ ప్రాణాలు తీయటం, వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాల్సిందేరా. ఈ ఆకాష్ కుమార్ డిటెక్టివ్ ఏమైనట్లు? ఈ దేవేంద్ర అంటే సూర్యప్రకాష్ వర్మ అన్న దేవేంద్ర వర్మ ప్రజెంట్ వాడు మినిస్టర్, వాడికి ఉన్న వీక్నెస్ వాడి తమ్ముడు. మన శత్రువుని గెలవాలంటే వాడి శత్రువులతో చేతులు కలపాలి అంటారు. గౌతమ్ వాడి శత్రువు ఎవరు మనకెలా తెలుస్తుంది? సూర్య నర్సింగ్ నర్సింగ్ యాదవ్. దేవేంద్ర గురించి మనకు తెలియాలి అంటే నర్సింగ్ని కలవాలి. గౌతమ్ నువ్వు అడగగానే వాడు చెప్తాడా ఏంటి? సూర్య నవ్వుతూ చెప్తాడు, వాడే చెప్తాడు, అయినా దీనికన్నా ముందు మనం జానీని కలవాలి అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటే శశి వచ్చి అడ్డుపడి ఎక్కడికి వెళ్తున్నారు మీరు, తిండి తిప్పలు అక్కర్లేదా, పదండి టిఫిన్ చేసి వెళ్దురుగాని అని చెప్పి ఆ ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తారు. గౌతమ్ శశి ఒక టెన్ డేస్ నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు. శశి అబ్బా ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటే నాకు బోర్ కొడుతుంది, పైగా ఇక్కడ ఏమన్నా ఒక పది మంది ఉన్నారా, నేను రాధమ్మ, తనకేమో పనే సరిపోతుంది, నేనేం చేయను ఒక్కదాన్నే ఉండి అని అంటుంది బుంగమూతి పెట్టుకుంటూ. సూర్య అంత దిగులు పడిపోకు, ఇద్దరంలో ఎవరో ఒకరం ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేసుకుంటాము. శశి మరి ఈరోజు ఎవరు ఉంటున్నారు అని అడుగుతుంది సూర్యకేసి చూస్తూ. గౌతమ్ నేను ఉంటా. సూర్య నేను ఉంటానులే, బయట కాస్త పని ఉంది, అది చూసుకొని వచ్చేస్తాను అని వెళ్ళిపోతాడు. వెనకే గౌతమ్ కూడా కదులుతాడు. ఇద్దరూ కలిసి జానీని దాచిన ప్లేస్కి వెళ్తారు. అప్పటికే అక్కడికి వెంకట్ కూడా వచ్చి ఉంటాడు. వెంకట్ చెప్పరా, రాత్రంతా ఇచ్చిన టైం సరిపోతుందా, లేక మార్నింగ్ అంతా నేను ఇచ్చే కోటింగ్ కూడా కావాలా? జానీ వద్దు సార్, చెప్తాను, కానీ చెప్పిన తర్వాత నన్ను వదిలేయండి సార్, నా పెళ్ళాం ఇప్పుడు కడుపుతో ఉంది, దానిని చూసుకోవటానికి ఎవరూ లేరు నేను తప్ప, నన్ను మీరు వదిలేస్తాను అంటే చెప్తాను. గౌతమ్ ఏంట్రా బెదిరిస్తున్నావా అని కొట్టబోతాడు. సూర్య ఆగు గౌతమ్ అని చెప్పి జానీతో సరే చెప్పు, నువ్వు చెప్పేది నిజమని నాకు అనిపిస్తే తప్పకుండా వదిలేస్తా. జానీ ఒక పది నెలల క్రితం మా బాస్ అంజీ నన్ను పిలిచి ఆ అమ్మాయి ఫోటో నాకు ఇచ్చి వెతకమని చెప్పారు సార్, అప్పటి నుండి ఇదే పని మీద ఉన్నా. గౌతమ్ అంజీ ఎవరు, ఎక్కడుంటాడు? జానీ పాత చౌరస్తా దగ్గరన్న, పేరు చెప్తే ఎవరైనా చూపిస్తారు సార్.
సూర్య మరి ఈ ఫోటో ఇచ్చినప్పుడు తన గురించిన డీటెయిల్స్ ఏమైనా చెప్పారా? జానీ లేదు సార్, అన్నని అడిగిన ఆయన చెంప మీద ఒకటి పీకి నీకు అవసరమా, ముందు చెప్పిన పని చెయ్యి పో అని బయటకు గెంటిండు. సూర్య ఒక యాభై వేలు జానీ చేతిలో పెట్టి మీ ఆవిడ డెలివరీ ఖర్చులకి వాడుకో, అలాగే నాకు ఒక సహాయం మాత్రం చెయ్యి. శశి నీకు దొరికిందని కానీ తను నా దగ్గర ఉందని కానీ ఎక్కడ ఎప్పుడు ఎవరికీ చెప్పకు. జానీ సార్ తన పేరు శశి కాదు, తన పేరు కిరణ్, కిరణ్మయ్. సూర్య కిరణ్మయ్. జానీ హా సాబ్ కిరణ్మయ్. సూర్య సరేలే నువ్వు పో, తన గురించి ఎక్కడ చెప్పకు అని చెప్పి జానీని వదిలేస్తాడు. జానీ సాబ్ నేను చెప్పింది నిజమని నమ్మినందుకు, కానీ ఒక్క మాట సాబ్, అంజి అన్నగా పోరీ కోసం వెతుకుతున్నాడు అంటే పోరీ చాలా ప్రమాదంలో ఉన్నట్టు లెక్క. ఆమె కోసం నేనే కాదు నాలాంటి వారు ఇంకో బ్యాచ్ కూడా తిరుగుతుంది, జాగ్రత్త సాబ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. గౌతమ్ అదేంట్రా అలా వదిలేసావు, ఇంకో నాలుగు పెడితే నిలబడి మొత్తం చెప్పేసేవాడు కదా. వెంకట్ వాడికి అంతకన్నా ఇంకేం తెలీదు, అందుకే వదిలేశాను. సూర్య ఆ సూర్య అంజీ ఎవరో కాదు, వాడు మినిస్టర్ దేవేంద్ర మనిషి. దేవేంద్ర చెప్పిన పని ముందు వెనక మంచి చెడు ఏమీ ఆలోచించకుండా కళ్ళు మూసుకొని చేయడమే వాడికి తెలిసిన పని. వాడు ఎన్ని నేరాలు చేసినా ఒక్క కేసు కూడా ఫైల్ అవ్వలేదు. వెంటనే నువ్వు అర్థం చేసుకో వాడికి ఆ దేవేంద్ర సపోర్ట్ ఎంత ఉంది అనేది. అసలు అంజీ శశి కోసం వెతుకుతున్నాడు అంటే అది దేవేంద్ర చెప్పినందువల్లే అయి ఉంటుంది. మరి వాడికి శశి అవసరం ఎందుకు అని వెంకట్ ఆలోచిస్తూ ఉంటే సూర్య తను చూపించిన వీడియోస్ని వెంకట్కి చూపిస్తాడు. వెంకట్ దేవేంద్ర ఫార్మసిటీ గోపాలపట్నంలో ఉంది, నాకు టూ డేస్ టైం ఇవ్వు, నేనే స్వయంగా వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను. అండ్ ఇక్కడ ఆశ్రమం గురించి కూడా ఎంక్వైరీ చేయిస్తాను. తన గురించి అన్ని డీటెయిల్స్ తెలిసిన ఆ ముగ్గురిని దేవేంద్ర అంత తేలిగ్గా వదిలిపెట్టి ఉండడు. గౌతమ్ అంటే వాళ్ళని చంపేసి ఉంటాడా? వెంకట్ వెంకట్ మేబీ అయ్యుండొచ్చు. వాళ్ళ గురించి తెలిసేంత వరకు శశి జాగ్రత్త. అవును కృష్ణుని ఒక వారం పిక్ చేసుకొని డ్రాప్ చేస్తాను అని చెప్పావంట కదా, తన నీకోసం వెయిట్ చేస్తుంది. గౌతమ్ ఆ రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పదన్నట్లు నేను అంతరిక్షంలోకి పోయినా ఇది నన్ను వదిలిపెట్టేటట్టు లేదు అని అనుకుంటూ ఉంటాడు. వెంకట్ రేయ్ అది నా చెల్లి, గుర్తుంచుకొని మాట్లాడు అని అంటాడు నవ్వుతూ. గౌతమ్ అందుకే కదరా ఇంత పద్ధతిగా ఉంటుంది మాట్లాడుతున్నాను, లేకపోతే నా దాన్ని. సూర్య రేయ్ గౌతమ్ అర్థమైందిలే పదండి. సూర్య ఇంటికి వెంకట్ డ్యూటీకి వెళ్ళిపోతే గౌతమ్ కృష్ణని పిక్ చేసుకొని కార్లో వెళ్తుంటాడు. కృష్ణ ఓయ్ ఎందుకంత లేట్ అయ్యింది? గౌతమ్ అవును మరి, నాకు ఇంక వేరే పనేమీ లేదు, కేవలం నిన్ను తీసుకొని వెళ్ళటం తప్ప అంటాడు వెటకారంగా. కృష్ణ కేవలం నాతోనే పనిపడే రోజు వస్తుంది, రేయ్ అని అంటుంది ముసిముసిగా నవ్వుకుంటూ. గౌతమ్ ఏంటి? కృష్ణ ఏం లేదు సరిగ్గా చూసుకొని పోనివ్వు అంటున్నా అంతే. గౌతమ్ నాకు డ్రైవింగ్ సరిగ్గా రాదు కదా నువ్వు వచ్చి పోనివ్వు అని అంటాడు కోపంగా. కృష్ణ వెంటనే గౌతమ్ ఒడిలోకి ఎక్కి కూర్చొని స్టీరింగ్ పట్టుకొని తిప్పుతుంది. గౌతమ్ ఒసేయ్ ఏం చేస్తున్నావే దిగవే, అసలే ఏం తింటున్నావు అంత బరువుగా ఉన్నావు. కృష్ణ నువ్వే కదా అన్నావు నన్ను డ్రైవ్ చేయమని, అదే కదా చేస్తున్నా అంటుంది అమాయకంగా ఫేస్ పెట్టి. గౌతమ్ అమ్మా తప్పైపోయింది తల్లి, ఇంక దిగమ్మా, ఎవరన్నా గుద్దాననుకో ఇంక నా పని గోవిందా. కృష్ణ నవ్వుకుంటూ పక్క సీట్లోకి చేరిపోతుంది. గౌతమ్ కృష్ణని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వెంకట్ ఆ రోజు గోపాలపట్నం బయలుదేరతాడు. సూర్య ఇంటికి వెళ్ళేటప్పటికి శశి తన రూమ్లోనే వైలెన్ ప్లే చేస్తూ ఉంటుంది. సూర్య వెనక నుండి వెళ్ళి శశి చేతులు పట్టుకొని తను కూడా ప్లే చేస్తాడు. శశి నీకు వచ్చా? సూర్య లైట్గా. శశి తన హెయిర్ మొత్తం ఒక వైపుకి ఉండటంతో శశి వేసుకున్న బ్లూ కలర్ డ్రెస్ వల్ల తన మెడ మెరుస్తూ సూర్య కళ్ళకి చిక్కుతుంది. సూర్య శశి భుజాలు పట్టుకొని తన మెడ వంపులోకి కిస్ చేస్తాడు. సూర్య ఊపిరి వెచ్చగా తగులుతూ ఉంటే శశి ప్లే చేయలేక వైలెన్ని వదిలేస్తుంది. సూర్య శశిని తన వైపుకు తిప్పుకొని తన పెదవులపై కిస్ చేయబోతూ ఉండగా శశి పక్కనే ఉన్న వాటర్ తీసుకొని సూర్య ముఖం మీద కొడుతుంది. సూర్య తేరుకొని ముఖం తుడుచుకుంటూ ఓయ్ ఏంటిది హనీ? శశి అదే నేను అంటున్నా, ఏంటి నువ్వు చేసేది అని నవ్వుతూ సూర్యకి దూరంగా పరిగెడుతుంది. సూర్య ఏంట్రా ఆగు చెప్తా హనీబీ అంటూ శశి వెనక పరిగెడతాడు.